Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు Government of the Andhra Pradesh Women's Development and Child Welfare Department నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని Office of the District Women's and Child Welfare Employment of the Office in Tirupati district నుండి ఈ నోటిఫికేషన్ అయితే జరుగుతుంది. రిక్రూట్మెంట్ అయితే నోటిఫికేషన్ ఉంది. ఇక దీనిలోని ఇక పోస్ట్ వైజ్గా చూసుకుంటే కనుక మనకు Tirupati జిల్లాలోని ప్రొడక్షన్ ఆఫీసర్ అండ్ అకౌంటెంట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక ఆల్ పోస్టర్స్కి అయితే 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి పోస్ట్ వైజ్గా చూసుకుంటే కనుక మనకు social worker cum the early of the childhood educator చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికైతే ఫీమేల్స్ అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు. ఇక దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక should have to bachelor and post graduation social worker and PG diploma in physiology and early of the childhood care and development of the from the recognization university and should have to the at least 2 years experience and knowledge of the working on the women child protections and issue the including and 1 year of the working with the children's experience of the working with the on WD and Child Welfare Department or the NGO or the adoption the issue the will be the and addition the advantage. Friends, దీనిలో అయితే కంపల్సరీగా బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయి ఉండాలి లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే పాస్ అయి ఉండాలి. అదేవిధంగా దీనిలోని సోషల్ వర్కర్గా అయితే చేసి ఉండాలి. అదేవిధంగా దీనికి గుర్తింపు పొందిన యూనివర్సిటీలో అయితే చదివి స్టడీ చేసి ఉండాలి. కంపల్సరీగా 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అది నాలెడ్జ్ అయితే కలిగి ఉండాలి. Working and women child protection ఇష్యూలో అయితే ఇంక్లూడ్ అయ్యి ఉండాలి 1 ఇయర్ అయితే. ఇక దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక పర్ మంత్ 18,536 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా నర్సింగ్ కోర్స్ చూసుకుంటే కనుక, నర్సింగ్ పోస్ట్ చూసుకుంటే కనుక దీనికైతే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది ఫీమేల్స్, ఓన్లీ ఫీమేల్స్కి అయితే ఎలిజిబిలిటీ ఉంది. Should be the qualified medical personnel and within the relevant qualification ANM and దీనికి క్వాలిఫికేషన్ అయితే కలిగి ఉండాలి. దీనికి 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 11,916 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా డాక్టర్ పార్ట్ టైంకి చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే కలిగి ఉంది. దీనికి should be medical doctor have the complete the minimum of the MBBS has been practice specialization and కంపల్సరీగా అయితే దీనికైతే ఎంబీబీఎస్ అయితే చదివి అయితే ఉండాలి. అదేవిధంగా స్పెషలైజేషన్లో ఇది ప్రాక్టీస్ చేసి ఉండాలి. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 9,930 రూపాయలు అయితే ఉంటుంది పర్ మంత్. ఇది ఓన్లీ పార్ట్ టైంకి అయితే ఉంటుంది, ఫుల్ టైం కాదు. ఓన్లీ ఇక్కడైతే మెన్షన్ చేశారు ఓన్లీ పార్ట్ టైం అని. ఇక ఆయుష్లో అయితే 6 పోస్టులు అయితే ఫీమేల్స్కి అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. దీనికైతే చూసుకోవచ్చు. ఎస్సీ ఉమెన్స్లో అయితే ఒక పోస్టు, ఓసీ కేటగిరీ అయితే 3, బీసీఏ ఉమెన్స్కి అయితే 1, ఓసీ పిహెచ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్లో అయితే ఉమెన్స్కి అయితే ఒకటైతే కేటాయించారు. మొత్తం టోటల్గా 6 పోస్టులు అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నాయి. ఇక should be have to the experience on the taking the care of the infant and child below 6 years, అంటే 6 ఇయర్స్ అయితే పిల్లల్ని అయితే హ్యాండిల్ చేసే ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. దీనికి 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే ఎలిజిబిలిటీ కలిగి ఉండాలి. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 7,944 రూపాయలు అయితే ఉంటుంది. ఇక చౌకీదార్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది ఫీమేల్స్కి అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. దీనికైతే 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 7,944 రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక commitment and allowing the person with the no past recognition moral Tirupati and person who is the does not have to additional like drinking and alcohol, దీనికైతే దూరంగా అయితే ఉండాలి. ఇక దీనికి టోటల్గా చూసుకుంటే కనుక మొత్తం ఓవరాల్గా అయితే 10 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి చూసుకుంటే కనుక మనకైతే అప్లికేషన్ ఫామ్ ఇది ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అప్లై చేయాలి, అటాచ్ చేయాలి. అదేవిధంగా పొజిషన్ ఆఫ్ the ఏ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకుంటున్నారో ఆ పోస్ట్ అయితే ఇక్కడైతే మెన్షన్ చేయాలని ఉంటుంది. ఇక ఫుల్ నేమ్, పర్సనల్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక మీ full name, residential address, phone number, mobile number, email ID, female అయితే ఫీమేల్, మేల్ అయితే male, date of birth, age of the year and nationality and religion and whether the candidate belong to the A category అయితే ఆ కేటగిరీ అయితే రాయాలి. డిజేబిలిటీ అయితే ఏమంటే కనుక డిజేబిలిటీ అయితే రాయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ఫామ్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక ఎడ్యుకేషన్ సంబంధించిన ఇక్కడ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, please give to the details education tracker and recording from the ఇక్కడ మీ హయ్యర్ క్వాలిఫికేషన్, అదేవిధంగా name of the college, degree college, degree and period A period నుండి ఏ పీరియడ్ వరకు అయితే చూసుకోవచ్చు, చూడాలి. అదేవిధంగాను ఏమైనా ట్రైనింగ్ ఏమైనా ఉంటే కనుక ట్రైనింగ్ సంబంధించిన అయితే ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. ఇక ఎంప్లాయ్మెంట్ హిస్టరీ, ఏమైనా ఎక్స్పీరియన్స్, ఏమైనా జాబ్ చేసుకుంటే కనుక ఆ జాబ్స్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీరైతే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అదేవిధంగాను ఇక్కడ చెక్ లిస్ట్లో చూసుకోవచ్చు. చెక్ లిస్ట్లో అయితే ఎన్క్లోజ్డ్ మీకు marks memo of the SSC equivalent certification ఉంటే కనుక ఎస్ అని క్లిక్ చేయాలి. Latest certification in the SC, ST, OBC కేటగిరీలో క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉంటే కనుక ఎస్ అని క్లిక్ చేయాలి, లేకపోతే నో అని క్లిక్ చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి సంబంధించిన డాక్యుమెంట్ ఏదైనా ఉంటే కనుక మీరు ఎస్ అని క్లిక్ చేయాలి, లేదంటే నో అని క్లిక్ చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ అదేవిధంగా ఇక్కడ సిగ్నేచర్ అయితే చేసి మీరైతే పంపించవలసి ఉంటుంది. ఇక దీనికి అడ్రస్ చూసుకుంటే కనుక ఇది ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మహిళా శిశు సంక్షేమ సాధికార అధికార కార్యాలయం నుండి Tirupati చిరునామాకి అయితే పంపించవలసి ఉంటుంది. దీనికి లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి 26, 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ అయితే ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించిన అడ్రస్ కూడా చూసుకోవచ్చు. District women's child welfare and empowerment office, room number 505, B block, collector office, Danimedu, Tiruchunuru, Tirupati district అయితే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ అడ్రస్ అయితే మీరైతే మెన్షన్ చేసి కంపల్సరీగా చూసుకోవచ్చు. అదేవిధంగాను ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే ఈ అడ్రస్ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకొని చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. Please subscribe. Thank you for watching.